mona uh, dharmam that is probably the purpose of his life he found his purpose and uh, this is something that i connected i connect with and i felt very personally about and he year students so to build the community to give them opportunities we are doing something which i will announce in in the next couple of months and i hope వీ కెన్ మ్యాచ్ అప్ టు వాడ్ ఆగ్రమ్ ఫౌండేషన్ అండ్ సూర్యన్న ఈస్ డూయింగ్ అండ్ డూ థింగ్స్ విత్ దెమ్ ఆల్సో ఇన్ ద ఫ్యూచర్ బికాజ్ ఐ ఫీల్ ఎడ్యుకేషన్ ఇస్ ద సింగిల్ థింగ్ దట్ కెన్ మేక్ అ హ్యూజ్ డిఫరెన్స్ నేను ఈరోజు ఇక్కడ నిలబడి మీ అందరితో మాట్లాడగలుగుతున్నా ఏదన్నా అచీవ్ చేసిన లైఫ్ని హైస్ వచ్చినా లోస్ వచ్చినా గొడవలైనా డీల్ చేయగలుగుతున్నా అంటే నాకు దక్కిన ఎడ్యుకేషన్ వల్లే మా స్కూల్ మాకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఉండే ఐ నో హౌ బిగ్గ్ రోల్ ఇట్ ప్లేడ్ ఇన్ మై లైఫ్ మార్కులు అంటలేను మాకులు నా కూడా పెద్ద పెద్ద పీకుడుగా నేనే ఏం కాదు వచ్చినాయి బాగానే బాగానే చదువుకుంటుండే కానీ ఇట్లా టాపర్లు ఇట్లా మార్కులు వెనకాల ఎప్పుడు పోలే ఐ థింక్ ఎడ్యుకేషన్ టీచర్స్ యూ హౌ టు రిసీవ్ ఇన్ఫర్మేషన్ వాట్ టు డూ విత్ దట్ ఇన్ఫర్మేషన్ హౌ టు డీల్ విత్ స్ట్రెస్ హౌ టు హ్యావ్ మెమరీ దే ఆర్ ఆల్ ఆల్ ఆఫ్ యూ నీట్ టు లుక్ మీరు అందరు ఇప్పుడు చాలా మంది ఇంజనీరింగ్ ఎక్కడక్కడ ఉంటారేమో ఎంతమంది చేస్తున్నారు ఇంజనీరింగ్ ఉన్నారు కాబట్టి చదువుకోవాలి దాని ఒక ఇంట్రెస్టింగ్ ఛాలెంజ్ మనకి నేను స్కూల్లో నేర్చుకుంది ఆ ఈక్వేషన్లు ఏవి బనికిరాలే కానీ అప్పుడు ఎగ్జామ్స్ తో డీల్ చేసిన స్ట్రెస్ ఇప్పుడు రిలీజ్ తో డీల్ చేసిన స్ట్రెస్ సిమిలర్ ఉంటాయి సో మీకు లైఫ్లో మీరు స్కూల్లో కాలేజ్లో చాలా నేర్చుకునేటివి చ తర్వాత చాలా పనికి వస్తాయి ఇప్పుడు కశ్మీర్లో ఇట్లాంటివి అవుతున్నాయి కదా దానికి కూడా సొల్యూషను ఆ కొడుకులకి ప్రాపర్గా ఎడ్యుకేషన్ ఇప్పించి ఇట్లా బ్రెయిన్ వాష్ కాకుండా ఏం సాధిస్తారో నేను చెప్తున్నా కశ్మీర్ ఇండియాదే కశ్మీర్ మనోలే నేను టూ ఇయర్స్ బ్యాక్ ఖుషి అప్పుడు కశ్మీర్లో షూట్ చేసిన నాకు ఎంత మంచి మెమరీస్ ఉన్నాయో వాళ్ళతోని వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ మనుషులను చూసుకోలేక అక్కడ కరెంట్లు లేవు నీళ్ళు లేవు వచ్చి ఇక్కడ ఇక్కడ ఏం చేయాలని చూస్తున్నారో ఇండియా పాకిస్తాన్ మీద అటాక్ చేయాల్సిన పనే లేదు పాకిస్తాన్ వాళ్ళకే వచ్చి వాళ్ళ గవర్నమెంట్ మీద అటాక్ చేస్తారు ఇట్లనే కంటిన్యూ అయితే అసలు ఏ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ట్రైబల్స్ కొట్టుకున్నట్టు వీళ్ళు బుద్ధి లేకుండా మినిమమ్ కామన్ సెన్స్ లేకుండా చేసే పనులు మనము వీ షుడ్ స్టాండ్ యునైటెడ్ యాజ్ పీపుల్ లవ్ ఈచ్ అదర్ ఇండియా వీ విల్ యాస్ పీపుల్ వీ నీడ్ టు ఆల్వేస్ మూవ్ ఫార్వర్డ్ స్టే యునైటెడ్ ఎడ్యుకేషన్ ఇస్ సూపర్ కీ మన ఇంట్లల్లో మనం హ్యాపీ ఉండి మన పేరెంట్స్ హ్యాపీ ఉండి మనం హ్యాపీ ఉంటేనే ప్రోగ్రెస్ అవుతాం Andhra, happy Unandi. I wish you all great success. May 1st, Suryana is coming to theaters with Retro. I am watching it. I hope all of you watch and enjoy it. And, uh, Suryana, as my older brother, I just hope I always have your blessings in my life, in my career, and I will always seek advice from you whenever I need it. And thank you for always being there. వెన్ ఎవర్ ఐ ఆస్క్ ఫర్ ఇట్ వెన్ ఎవర్ ఐ డెంట్ ఆస్క్ ఫర్ ఇట్ ఐ రిమెంబర్ డ్యూరింగ్ టాక్సీ వాళ్ళ నా సినిమా ఏదో లీక్ అయిపోయింది రిలీజ్ ముందే ట్యాక్సీ వాళ్ళ గీత గోదాం రెండు లీక్ అయితే సూర్య నాకు అప్పుడు పరిచయం మూడు లేదు ఆయన చెన్నైలు ఉండి ఆయనకు ఎట్లా తెలిసిందో ఆయన ట్వీట్ పెట్టిండు ఇట్లా చేయొద్దు ఐ సపోర్ట్ టాక్సీ వాళ్ళని దట్ టైమ్ ఐ ఫెల్ లైక్ ఐ ఫెల్ లైక్ అరే మన గురించి కూడా యు ఫీల్ అలోన్ వెన్ యూ కమ్ ఫస్ట్ టు ద ఇండస్ట్రీ అండ్ సడన్లీ ఐ ఫీల్ లైక్ అరే వీళ్ళందరూ మన గురించి ఉన్నారు అప్పుడు ప్రభాస్ అన్న సూర్య అన్న ఎవరెవరో పెద్ద పెద్ద పెద్దోళ్ళంతా మన సినిమా గురించి ఆలోచించి మనకు ట్వీట్లు వేస్తున్నారని ఒక స్ట్రెంగ్త్ ఒక హ్యాపీనెస్ ఇచ్చింది దీస్ ఆర్ థింగ్స్ ఐ వోంట్ ఫర్గెట్ అండ్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ లవ్ యూ అన్న అండ్ లవ్ లవ్ ఆల్ ఆఫ్ యూ బిగ్ బిగ్ కిసెస్ టు ఆల్ సూర్య అన్నస్ ఫ్యాన్స్ టు ఆల్ మై బాయ్స్ అండ్ బిగ్